कीमती बात हमारे साथियों से बताए तो फ़ायदा होगा।
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. muslim ఐక్యవేదిక రాష్ట్ర అధికార ప్రతినిధి నేను ఖలీల్ సయ్యద్, అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు శెట్టిగుంట గ్రామం నుంచి ఉంటాను. నేను ఈరోజు ఈ మండలంలో, కోట మండలంలో ఈ సమావేశం జరుగుతున్నది అంటే నాకు చాలా సంతోషమైనది. ఒక్కసారి కలిశారు మాకు ఈ వ్యక్తులు, కోట మరియు వాకాడు వారు ఒక్కసారి కలిసి ఈ సమావేశం ఏర్పాటు చేశారు అంటే వీళ్ళలో ఉన్న ఒక ప్రేమ చూడండి ముస్లిం సమాజంపై రాష్ట్రంలో అల్లుకుపోతుంది. నా స్లోగన్ మీరు చూసి ఉంటారు, చినుకు చినుకుతో చెరువు నిండే, ఇటుక ఇటుకతో ఇల్లు నిర్మింపబడే ఆ మాదిరిగా ముస్లిం సమాజాన్ని ఐక్యతతో మనము విద్య, వైద్యం, ఉపాధి వెనుకబాటుకి కారణం ఏమంటే ఐక్యత లేదు. ఇవి సాధించుకోవాలంటే కూడా మనము రాజకీయ చైతన్యంలో కూడా మనం ఉండాలి అనేది ఈ ముస్లిం ఐక్య వేదికకు అజెండాగా ఏర్పాటు చేసుకున్నాం. ఈరోజు నేను ఒక గ్రామం నుంచి వస్తాను, ఒక గ్రామం నుంచి కూడా నేను రాష్ట్రంలో తిరుగుతున్నాను. మీరు ఎందుకు కాకూడదు? మీరు ఎందుకు కాకూడదు? నిద్రపోతున్నది ముస్లిం సమాజం. భారతదేశంలో ముస్లిం సమాజం ముప్పై కోట్లు ఉంది, నిద్రపోతుంది. ఎప్పుడు మేలుకుంటుంది? ఇలాగే మీ బిడ్డల పేరు కూడా ఇలాగే కష్టాలు వదిలిపోతారు. ఒకసారి ఆలోచించండి. మీరు ఇలాగే నిద్రపోతూ ఉంటే రేపు మీ బిడ్డల భవిష్యత్తు ఎలా ఉంటుందో మీరు గుర్తుంచుకోండి. ఈరోజు నేను నూట ముప్పై కిలోమీటర్లు ఉదయం ఐదు గంటలకు లేచి ఇక్కడికి వచ్చాను అంటే నాకు భార్య బిడ్డలు అందరూ ఉన్నారు, నాకు మీ మాదిరిగా పని ఉంది, నాకు పెళ్లిళ్ళు ఉన్నాయి, నాను నేను పెళ్లిళ్ళు పోవాలి, ఎందుకు వదిలి వచ్చాను? ఇలాగే ఎందుకు సమాజం కోసం వదిలి మనకెందుకు లేకంటే ఎవరో వస్తారు అని ఎదురు చూసే బదులు అది నువ్వే ఎందుకు కాకూడదు? అలాగే ఎదురు చూస్తూ ఉంటారా? రాజకీయంగా చూడండి, రాజకీయంగా కూడా ఎదగలేకపోవడానికి కారణం జెండాలు మోస్తూ మోస్తూనే మీ బిడ్డలకు జెండాలు ఇచ్చిపోతున్నారు. కానీ ఏ రాజకీయ నాయకుడు కూడా ఇప్పటి వరకు పదవి తన బిడ్డకి ఇచ్చిపోలేదు. ఇది దౌర్భాగ్యం ముస్లింలది. ఈ రోజు నేను అరవడానికి కారణం ఏమి? జెండాలు మార్చి జెండాలు ఇచ్చిపోతున్నారు బిడ్డలకు. నేను మోసాను ఈ జెండా, జీవితాంతం నువ్వు కూడా జెండాలు మోయండి. ఇప్పుడు మీరు చూశారు, ఇవి నా రెండు కళ్ళు. నా రెండు కళ్ళ సిద్ధాంతంలో ఒక కన్ను నా విశ్వాసం, లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మద్ రసూలుల్లాహ్. రెండవ కన్ను నా భారతదేశ రాజ్యాంగం. ఈ ఈ కలమాతోనే ముడిపడి ఉంది భారతదేశ రాజ్యాంగం. నా కలమా చెబుతుంది, ఏ దేశంలో నువ్వు నివసిస్తున్నావో, నీవు జన్మం జన్మ జన్మించావో ఆ దేశం కోసం నీ ప్రాణమైన ఇవ్వాలి అని నా ప్రవక్త మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్తున్నారు. అలాంటి ధర్మంలో నేను ఉండకు గర్వపడుతున్నాను. అదే నేను చెప్తున్నాను, ముస్లిం సమాజమా చూడండి, ఇది ఒక చిన్న పది పదిహేను మందితో ఏర్పాటు చేసుకునే చిన్న సమావేశం అనుకున్నాము. కానీ మాషాల్లా అరవై డెబ్బై ఎనభై మంది దాకా తీసుకుని వచ్చిన ఈ కోట సభ్యులకు నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇన్షాల్లా. చూడండి, ఇప్పుడు చూడండి మా శ్లోకం మీరు చూసారా? ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు, మనం కాకపోతే ఇంకెవరు, మార్పు మీరు రాకపోతే మిమ్మల్ని మాయం చేయడానికి కూడా గుర్తుంచుకోండి, మాయం చేయడానికి చూస్తున్నారు. ఓ ముస్లిం సమాజమా, ఏం ప్రవక్త మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం శిష్యుడు ఉమర్ బిన్ ఖత్తాబ్ రజియల్లాహు అన్హు ప్రపంచానికి రాజకీయం నేర్పించిపోయారు. అలాంటి రాజకీయం మనలో లేదని మనం వెనుకబాటుతనంలో ఉన్నాం. రాబోయే చూడండి, మేము ఒక పోరాటం కూడా చేస్తున్నాం. రాజకీయ రిజర్వేషన్, ప్రతి ఒక్కరికి రిజర్వేషన్ రిజర్వేషన్ ఉంది. మేము ఇరవై శాతం ఉన్న ముస్లింలకు రాజకీయ రిజర్వేషన్ ఎందుకు రావటం లేదు? ఎందుకంటే మేము గళం విప్పలేదు. గళం విప్పే వాళ్ళకు కూడా వాడు వాడు అనుకుంటున్నారు. ఎవరో ఒకరు నా గళం వాడు ఇప్పుతున్నాడు, నేను వాడి తోడు నిలబడదామని ముస్లిం సమాజం ఆలోచించడం లేదు. ఆ ఆలోచించిన రోజే మీకు వస్తుంది. చూడండి, ఈరోజు వక్ఫ్ బోర్డ్ వక్ఫ్ బోర్డ్ మీరు బిల్లు చూశారు. భారతదేశంలో ఎన్ని చట్టాలు అన్ని మనకు వ్యతిరేకమే, కానీ రాజ్యాంగంలో లేని చట్టాలే వస్తున్నాయి. రాజ్యాంగానికి రాజ్యాంగం దానికి వ్యతిరేకం అయినా చట్టాలు తీసుకుని వస్తున్నారు. ఎందుకంటే పార్లమెంటు అసెంబ్లీలో చట్టాలు తయారయ్యేది అక్కడే. దాన్ని రాజ్యాంగం దాన్ని ఏమనేది దాన్ని కొంచెం హెచ్చు తగ్గు చేయవచ్చు, కానీ రాజ్యాంగం దాన్ని తీయలేదు. కాబట్టి రాజకీయంగా ఎదగడం నేర్చుకో. రాబోయే స్థానిక ఎన్నికల్లో మూడు ఓట్ల కోసమైనా నామినేషన్ వేసేది నేర్చుకోండి.
కనీసం నామినేషన్ ఎంత ఫీజు అవుతుందో అదన్నా మీకు తెలుస్తుంది. ఏం కావాలి మనకు నామినేషన్? ఏం అర్హత ఉందా లేదా? నువ్వు బీసీలో ఉన్నావా, ఓసీలో ఉన్నావా, ఎక్కడ ఉన్నావా అనేది కూడా ముస్లింలకు తెలియదు. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నాము కాబట్టి ఈ రోజు మేము కోటలో వచ్చాము. ఈ కోట సమావేశం మీరు అనుకుంటున్నారు, మీరు ఇక్కడ ఉన్న వాళ్ళే చూస్తున్నారు, కానీ నా లైఫ్ మొత్తం దేశం చూస్తూ ఉంటుంది, ఇంటెలిజెన్స్ మొత్తం చూస్తూ ఉంటుంది. మీకు తెలుసు, ఇంటెలిజెన్స్ మొత్తం చూస్తూ ఉంటుంది నా లైఫ్. ఎందుకంటే నేను తెలుగులో మాట్లాడుతున్నాను కదా, నేను మా భాషలో మాట్లాడడం లేదు. ఈ సందేశం ప్రభుత్వానికి వెళ్ళాలని మాట్లాడుతున్నాను. ఈ రోజు చూడండి, ఒకటిన్నర సంవత్సరం అయింది, ఒకటిన్నర సంవత్సరం అయింది. ఏదైనా ఒక హామీ మనకు వచ్చిందా? కనీసం ఇంట్లో కూర్చుని ఉన్న, పెళ్లిళ్ళు కాకుండా ఇంట్లో కూర్చుని ఉన్న మహిళ మహిళా కూతుర్లకు దుల్హన్ పథకం గురించి ముగ్గురు ఎమ్మెల్యేలు నోరు విప్పడం లేదు. అసెంబ్లీ నోరు విప్పడం లేదు. వాళ్ళు పార్టీల కోసం గెలిచారు, మన కోసం కాదు. వాళ్ళు పార్టీల కోసం గెలిచారు, మన కోసం కాదు. మన కోసం అయితే నోరు విప్పుతారు. జరుగుతుంది అసెంబ్లీ. మన కోసమైతే వాళ్ళు నోరు విప్పుతారు. ఇది ఆలోచించుకోండి ముస్లిం సమాజమా. ఏ నువ్వు కాలేవా? నేను అదే చెప్పాను, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఒక ఓటు, కానీ నా ఓటు కలిస్తే సీటు అని గుర్తించుకో. ప్రతి ఒక్కరు కూడా ఆయనకు ఒక్క ఓటు, నాకు ఒక్క ఓటు, నా ఓటు ఆయనకు పోతే అది సీటు అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఆలోచించాలి. ఓ సమాజమా, మేలుకో. మేలుకోకపోతే రాబోయే భవిష్యత్తులో ఎన్ని పరిస్థితులు వచ్చినా దిక్కు ఉండదు. మనకు చూసామా, ఎవరు మనకు తెలుసు. ఈ ఈ బిల్లుల గురించి కూడా ఊరికే డిమాండ్ చేస్తారు, కానీ అది వాళ్ళు పాస్ పాస్ చేసేసి కూడా అడ్డుకోలేకపోయారు. అదే మన వ్యక్తులు ఉంటే ఆ పార్టీలో రెండు పార్టీలు మీరు ఇదే అనుకుంటున్నారు, ఒకసారి నూట యాభై ఒకటి వచ్చాయి, ఇంకొకసారి నూట అరవై నాలుగు వచ్చాయని. అలా ప్రతిసారి కాదు. రాబోయే స్థితిలో హంగ్ రావచ్చేమో. అప్పుడు మీరు రెండు ఇండిపెండెంట్లు గెలవండి, రెండు ఇండిపెండెంట్లు గెలవండి అయ్యా, మీరు స్వతంత్ర అభ్యర్థులుగా గెలవండి, మీ తరపు నుంచే ప్రభుత్వం ఏర్పాటు చేస్తాను, అప్పుడు మీ డిమాండ్లు పూర్తి అవుతాయి. ఇలా ఎందుకు ఆలోచించడం లేదు ముస్లిం సమాజం? ఇలా ఎందుకు ఆలోచించడం లేదు ముస్లిం సమాజం? ఇలా ఆలోచించాలి. చూడండి, ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రతి ఎన్నిక కూడా, చిన్న ఎన్నిక కూడా పాల్గొనాలి అని ఆశ పెట్టండి. ఏం లేదు, చివరి శ్వాస వరకు ఏం వెళ్ళిపోవాల్సిందే, అందరూ వెళ్ళిపోవాల్సిందే, ఉన్నదంతా వదిలిపోవాల్సిందే. ఏం ఇచ్చిపోయాను అంటే ఇది నేను ఇచ్చిపోయాను, నేను చెప్తాను, ఈ రోజులో అల్లా నేను కోటకు పోయాను, ఎనభై మంది వచ్చారు, చాలా సంతోషమైంది, ఇలా పేరు మంచి స్థానంలో రాయమని కాకుండా అల్లా రాస్తారు. ఫమన్ యఅమల్ మిస్కాల జర్రతిన్ ఖైరన్ యరా. ఆవ గింజ తెలుసు కదా, ఆవ గింజ ఎంత చేసిన పుణ్యం కూడా ప్రళయం రోజు మీకు ఇస్తాను అని అల్లా చెప్తున్నాడు ఖురాన్. అలాంటి మా ధర్మం మేము ఈ నిజాయితీ, నీతి నిజాయితీ కాకుండా మనము పార్టీలకు పార్టీలకు దాసోహమై muslim సమాజానికి హామీలు కూడా అడిగే దిక్కులేదు. ఈరోజు చూడండి ఏమేమి హామీలు మాకు ఇచ్చారు. ఒక్క హామీ కూడా నేను ప్రతి మీరు చూస్తుంటారు నాకు సోషల్ మీడియా ద్వారా. నేను ఏం చెయ్యాలా, కోటలో ఎవరు మాట్లాడడం లేదు, కోటలో ఏం అడగడం లేదు, అందుకు నేను సోషల్ మీడియాలో అరుస్తుంటాను, నా ఊర్లో అందరికీ లేపుతుంటాను నేను. కానీ చూడండి కూడా ఇంకొక విషయం తెలుసు తెలుసుకోండి, మాషాల్లా muslim సమాజం మేలుకో వస్తే, మేలుకుంటే భవిష్యత్తులో న్యాయం జరుగుతుందని అందరూ ఆశించండి. లేకపోతే ఇలాగే మనం ఉన్నాము ఎందుకు అంటే మీ బిడ్డల భవిష్యత్తు చూడండి. ఆ రోజు మా తల్లిదండ్రులు మరి ఇలా ఆలోచించలేదు. తిరుపతి అల్లా బిల్లు వస్తుంది, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంపై ఆ నువ్వు నిన్ను I love కూడా చెప్పకూడదని వస్తుంది, వక్ఫ్ బోర్డు బిల్లు వస్తుంది, యూనిఫామ్ సివిల్ కోడ్ వస్తుంది. ఇవన్నీ మాకు తెలియదు, అప్పుడు మా తల్లిదండ్రులు చెప్పలేదు కాబట్టి మేము వదిలేసాం. కానీ మీ కళ్ళ ముందర వచ్చాయి కదా, మీ కళ్ళ ముందర వచ్చాయి కదా ఈ బిల్లు. రేపు మీ బిడ్డలకు పాస్ అయితే డిటెన్షన్ క్యాంప్ల పని జరుగుతా ఉన్నదంట. ఇప్పుడు కూడా మీకు తెలుసు, మర్చిపోయి ఉన్నారు ఎన్ఆర్సీ రాదు. మీరు మేలుకోకపోతే, చట్టసభలో మీ గళం విప్పకపోతే మీరు డిటెన్షన్ క్యాంప్లో పోయేది పక్కా అని నేను ఆశిస్తూ, నేను ఎక్కువ మాట్లాడలేను, ఎందుకంటే నాకు కూడా ఆరోగ్యం సరిగా లేదు, మీకు తెలుసు లేదో. నేను జ్వరమైన కూడా వచ్చాను. ఎందుకు ఒక సందేశం ఇవ్వాలంటే మనం రావాల్సి వస్తుంది కాబట్టి ప్రతి సహోదరుడికి ఇక్కడ వచ్చాను చూడండి. ఇదే వ్యక్తులు మళ్ళీ వాకాడులో కూడా జరుగుతుంది మీటింగ్ ఇన్షాల్లా. అక్కడ కూడా రండి, అక్కడ కూడా ఇన్షాల్లా. అరే వాకాడు కోట మండలాల్లో muslim ఐక్యవేదిక ప్రవేశించింది అంటే ఎంత విలువ చూడండి. రాష్ట్రంలో ఒక అలజడి అవుతుంది. నేను ముందే ఏం చెప్పాను, చినుకు చినుకుతో చెరువు నిండుతుంది, గుర్తుపెట్టుకోండి. కాలువలతో నిండదు చెరువు, చినుకు చినుకుతో చెరువు నిండుతాది, ఇటుక ఇటుకతో ఇల్లు నిర్మింపబడతాది. అలాగే మీరు ఏదో నేను చేస్తున్నాను, ఇది ఎవరు చూడడం లేదు అనుకోకాకండి. నేను చూస్తున్న నేను చేస్తున్నది ఇక్కడే పది ఇరవై మంది నన్ను ఫేస్బుక్ లైవ్ చేస్తున్నారు. ఒక ఇది చెప్తాను నేను. ప్రవక్త ఇబ్రాహీం అలైహిస్సలాం తన భార్య హాజిరా మరి ఆ ఇస్మాయిల్ అలైహిస్సలాంకు వెనకాల కూర్చొని పెట్టుకొని మక్కా నగరంలో వదిలేశారు. వదిలేసి పోతూ పోతూ ఆకాశం రెండు మూడు సార్లు చూశాను. ఇబ్రాహీం, నేను నీ బాధను తెలుసు నాకు, ఇంతకంటే నేను ఏమి. ఇబ్రాహీం అలైహిస్సలాం రెండు మూడు సార్లు ఆకాశంపై చూస్తున్నాడు. అల్లా చెప్తున్నాడు, ఓ ఇబ్రాహీం, నువ్వు అదే కదా అనుకుంటున్నావు, భార్య బిడ్డలను అడవిలో వదిలేసిపోతున్నావని, నువ్వు ఒక అరుపు అరుపు అన్నాడు అల్లాహ్. అప్పుడు ఇబ్రాహీం అలైహిస్సలాం చెప్తున్నాడు, ఓ అల్లా, అరుపు నేను నేను అరుస్తాను, ఇక్కడ వినేవాడు ఒక్కడు కూడా లేడే అన్నాడు అల్లాహ్ అల్లాహ్ తాలా ఇబ్రాహీం అలైహిస్సలాం. అల్లాహ్ ఏం చెప్తున్నాడు తెలుసా? ఓ ఇబ్రాహీం, నువ్వు అరిసేవాడివే, చేర్పించేవాడిని నేను అన్నాడు అల్లాహ్. నా సందేశం మీ దగ్గర ఇచ్చిపోతున్నాను, మీరు చేర్పిస్తారా లేదా అది మీ పని. మీరు రాజకీయంగా ఎదుగుతారా లేదా మేము జెండాలు మార్చి ప్రతి ఐదు సంవత్సరాలకు జెండాలు మార్చుకుంటూ కండువాలు మార్చుకుంటూ ఉంటాము, కానీ మేము రాజకీయంగా ఎదగము అంటే అది మీరు మీ పరిస్థితి. కోటలో నేను రక్షించలేను, కోటలో రక్షించాలంటే మీరే బయలుదేరాలి, నేను రాలేను. నేను అరుస్తాను, అక్కడి నుంచి అరుస్తాను. మీరు చైతన్యవంతులుగా కావాలని ప్రతి ఒక్కరికి కోరుకుంటున్నాను. ప్రతి సహోదరుడు మీరు చూడండి, ఈ సందేశం ఎక్కడైనా జరుగుతూ ఉంటే. ఈరోజు బిర్యానీ వండుకొని తినే రోజు ఇది కూడా ఆదివారం కదా, కానీ అయినా మీరు వచ్చారు. చాలా మందికి పెళ్లిళ్ళు కూడా ఉంటాయి, అయినా కూడా వచ్చారు అంటే ఒక ఒక ఇది చెప్తాను. ఒక ఆలింకి ఒక మాట చెప్పాను నేను. ఏమని చెప్పాను తెలుసా? ఇది ఐక్యం చేసేది మీ పని కదా, మీరు ఏంది మీరు వదిలేసి మేము చేస్తున్నామంటే ఆయన ఏం చెప్పాడు తెలుసా? ఖలీల్ భాయ్, అల్లా తెలుసుకుంటే అల్లా తలుచుకుంటే పిచ్చివాడితో కూడా పని చేయించుకుంటాడు అన్నాడు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి.
మాషాల్లా.